శ్రీ సత్యనారాయణుని వ్రతముకు రారమ్మా, మనసార స్వామిని కొలిచి కానుకలీరమ్మా. శ్రీ సత్యనారాయణుని వ్రతముకు రారమ్మా.
ఏం కావాలి లక్కీ?
అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
కోటి లింగాలల్ల శివుడో కొలువై కాపు కాస్తున్నావ శివుడా, అన్నీ నువ్వే నాట శివుడో.
ఉమ్, వస్తా ఉండు లక్కీ, ఒక నిమిషం. అవునా?
రే కామగో.
తెలీదా?
గరుడ వాహన
నాకు తెలీదా? వస్తా ఉండ ఉండైతే. ఏం బుక్ తీస్తావు ఈరోజు?
నాది బ్యాగులో ఉన్నా.
ఆ?
నాది బ్యాగులో.
నీది బ్యాగ్లో ఉందా?
తెలీదు.
తెలీదబ్బా.
మళ్ళీ
లైట్ ఆఫ్ చేస్తే నీకు ఎట్లా కనపడతాయి అక్షరాలు చెప్పు?
బాగా.
బాగా కనపడతాయా? ఏమో చూద్దాంలే ఉండు. అయ్యా లక్కీ, చూద్దాంలే ఉండు.
మా బ్యాగ్.
Hi Soujanya sister, hi, good morning.
Table.
Thank you sister లైవ్కి వచ్చినందుకు.
మా టేబుల్.
లైక్ ఇవ్వండి సిస్టర్. టిఫిన్ చేశారా? టీ కాఫీ తాగారా sister? First like, good morning. Thank you sister, thank you so much. Lucky, నీకు టేబుల్ కూడా కావాలా? యాడ సోఫా పైన పెట్టానా?
నేను సోఫా పెన్ను ఉన్నా, సోఫా పెన్నే పెట్టాను.
ఆ,
ఫోన్.
సోఫా పైనే ఉండవని నువ్వు సోఫా పైన టేబుల్ పెట్టాలనా? సరే. మేము ఇంటర్ 10th చదువుకున్నా కానీ మేము టేబుల్ తెచ్చుకోవాలి సార్, తెలుసా?
ఫోన్
హోంవర్క్ రాసేకి.
నాకు కావాలి.
టిఫిన్ చేశారా?
Paper bag.
చేశాను సిస్టర్.
Mummy, mummy, mummy,
మీరు చేశారా టిఫిను? ఏం చేస్తున్నారు సిస్టర్? ఏం చేయాలి సిస్టర్? ఈరోజు Live చేద్దామని ఫిక్స్ అయిపోయినా, అందుకే చేశా. వంట చేశారా? చేశాను సిస్టర్, వంట చేశాను.
mummy,
పిల్లలు స్కూల్కి వెళ్ళారు ఇద్దరు, ఇంకా బుడ్డోడు ఉన్నాడు ఇంట్లో.
bag మా బ్యాగ్.
ఓకే సిస్, Live ఆన్లో ఉంటుంది. ఓకే సిస్, Live ఆన్లో ఉంటుంది.
మా అది బుక్
Okay sister, thank you so much లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు. వర్క్ ఉంటే చూసుకోండి, వర్క్ అయిపోయిన తర్వాత ఫ్రీగా ఉంటే మళ్ళీ రండి.
అవన్నీ
హైడ్లో ఉంటా, ఓకేనా సిస్టర్? Okay sister, okay. సరిగ్గా కూర్చో నువ్వు.
అదే టేబుల్ కావాలి నాకు.
అదిగో ఇచ్చినా కదా టేబుల్.
నాకు టేబులే కావాలి.
డైరీ కూడా కావాలనా?
దేలేమే నాకు వద్దు.
సరే నువ్వు చదువు మరి. ఇంకా ప్రియాంక సిస్టర్ హలో అంటూ వచ్చారు. Hi sister, good morning. Tea coffee తాగారా లేదంటే టిఫిన్ చేశారా? Thank you sister, thank you so much. ఎందుకు సిస్టర్ నవ్వుతా ఉన్నారు? అంటే టీ కాఫీ తాగే టైం అయిపోయిందనా?
మా మా ఈ ఎగ్గు చిన్న ఎగ్గు పెద్ద అది మాకు ఏది వేయాల?
మీరేనా? అవును సిస్టర్ మేమే. ఎక్కడ టీవీలోనా లేదంటే లైవ్లోనా?
మా మా ఇది నాకు తెంచు. మా మా నాకు ఇది ఏ చేసి తెంచు.
ఎవరు తెలుసా నీకు?
అది ఈయన ముందు వెయ్యి, అప్పుడు ఇది మొత్తం వెయ్యి.
మొన్న నవ్విపించారుగా, నన్ను మొన్న నవ్విపించారుగా. అవునా?
మా చూడు,
ఏమో సిస్టర్ గుర్తుండదు, మనం పిల్లోళ్ళ గోల్లో ఉంటాం కదా.
ఇదో ఈయన సేమ్ దీనిలో అత్తే వెయ్యాల.
భాష, ఓ భాష, అది సపోర్టింగ్ వర్డ్స్ సిస్టర్.
మా వాన పల్ల ఇది గుంగు.
ఇవాళ అవుటింగ్కి వెళ్తున్నా అంటున్నారు సౌజన్య సిస్టర్. అవునా సిస్టర్? ఓకే వెళ్ళిరండి. ఓహో, ఓకే ఓకే అని. అవును, ఏం అక్కడ లైవ్లో ఎవరు తెలిసిన వాళ్ళు లేనప్పుడు సపోర్టింగ్ వర్డ్స్ మనం ఎవరిని పలకరియాలి చెప్పు? సపోర్టింగ్ వర్డ్స్ ఇస్తే సపోర్ట్ చేసినట్టు అవుద్ది కదా, అందుకే సపోర్టింగ్ వర్డ్స్ అనమాట. అది చదివేకి ఎవరికి రాదు.
మా ఈయన వెయ్యాల ఇత్త.
టిఫిన్ చేశారా సిస్టర్? బ్రేక్ఫాస్ట్ చేశారా? చేశాను సిస్టర్, చేసా. కాసేపు Live పెడదాము.
ఇది దించ నాకు చెప్పే
బై. Sameera sister, hi sister, good morning.
చెప్పే.
Like ఇవ్వండి sister, thank you so much లైవ్కి వచ్చినందుకు. టిఫిన్ చేశారా sister? Like done, thank you sister, thank you so much.
ఇది నాకు తెలుసు.
Star అది.
ఆహా
తిన్నావా సిస్టర్ అంటుంది సమీరా సిస్టర్.
ముక్క ముక్కు
తిన్నా సిస్టర్, రిటర్న్ ప్లీజ్ అంటుంది ప్రియాంక సిస్టర్.
ఇది ఆపయి.
ప్రియాంక హాయ్ అంటుంది సమీరా సిస్టర్. అన్నిసార్లు గిఫ్ట్ కావాలి అంటుంది సమీరా సిస్టర్. అక్క హాయ్ గుడ్ మార్నింగ్ అంటూ వచ్చాడు తమ్ముడు. హాయ్ తమ్ముడు, thank you so much like వచ్చినందుకు. లైక్ you తమ్ముడు. టిఫిన్ చేసావా తమ్ముడు? షాప్లో ఉన్నావా? నేను మీ ఛానల్ గిఫ్ట్ ఇచ్చేసా అంటుంది ప్రియాంక సిస్టర్. అక్క లైక్ అంటున్నాడు, thank you తమ్ముడు. అక్క టిఫిన్ తిన్నావా? తిన్నా తమ్ముడు, నువ్వు తిన్నావా? ప్రియాంక సిస్టర్ ఎందుకో నవ్వుతా ఉన్నారు మరి. ఇచ్చారా? ఇస్తే thanks అంటుంది ప్రియాంక సిస్టర్. సమీరా అంటుంది Priyanka sister.
యాపిల్ చెట్టు, Apple చెట్టు, పప్పు, apple,
10 number watching, don't be hide.
బెల్లిన్, బెల్లిన్ను తెలీదు.
బిల్డింగా బెలూనా? నాకు తెలియదు లక్కీ, నేను చదువుకోలేదు కదా, నాకు తెలియదు. నువ్వు చెప్తే నేను నేర్చుకుంటానబ్బా.
అయితే నేను నాకు టేబుల్ కావాలి. ఇది
8 నెంబర్ వాచ్ చేస్తా ఉన్నారు Live లో.
పట్టు
Don't be hide. Lucky ఏం కావాలి నీకు? ఓ స్టాండ్ వేయాలా మళ్ళా టేబుల్కి? ఏం లేదు సమీరా, ఎన్నిసార్లు గిఫ్ట్ ఇవ్వాలనేసరికి నవ్వు వచ్చింది అంటుంది ప్రియాంక సిస్టర్.
బాగుంది.
ప్రియాంక సిస్టర్ ఎక్కడుంటారు మీరు? మీరు కూడా హైదరాబాదేనా? ఈ మధ్య చాలామంది హైదరాబాద్ నుంచి పరిచయం అవుతా ఉన్నారు అబ్బా, అందుకే అడుగుతా ఉన్నా ఎక్కడ మీరు అని చెప్పేసి.
పింకీ పింక్ పాంకి, పింకి పింకి పాంకి, పింకి పింకి పాంకి, పింకి పింకి పాంకి. యాపిల్ చెట్టు, ఇదో యాపిల్ చెట్టు.
ఆపిల్ చెట్టా సిస్టర్? మాది నెల్లూరు డిస్టిక్. అవునా, ఓకే సిస్టర్. నెల్లూరు డిస్టిక్ ఎక్కడ సిస్టర్?
మైదా బచ్చు
మాది Kadapa district sister. Van van okay అంటుంది ప్రియాంక సిస్టర్.
బచ్చు అదే వ్యాన్ బొమ్మ,
బొమ్మ, వ్యాన్ బొమ్మ,
బెల్లిన్ ఇదే వేయాలమ్మా.
అవునా, సరే.
గంటలు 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 తేము పోతా.
గంటలు గంటలు టైం పడుతుంది ఇవి వేయాలంటే. మరి మీ మేడం చెప్పుద్ది కదా.
ఎన్ని ఇదే వేయాలమ్మా.
స్కూల్కి వెళ్ళలేదా? స్కూల్కి ఇద్దరు వెళ్ళారు సిస్టర్, ఇద్దరు పెద్ద పిల్లలు వెళ్ళారు ఇద్దరు. చిన్న బాబు ఉన్నాడు ఇంకా. చిన్న బాబు మండే నుంచి పంపిద్దాము అనుకుంటాండ.
ఫిష్ ఫిష్ ఫిష్
మండే బాగుంది కదా పంచమి. ఫిషా?
ఇది వేయాలి.
గందరగోళం.
అది బెయ్యాల గంటలు గంటలు ఉందబ్బా అది. మొత్తం 3 అవును సిస్టర్.
తేనె పిట్ట కాచ మా తేనె పిట్ట కాచే తేనె పిట్ట
ముగ్గురు పిల్లలు. తేనె పెట్టా.
ఇదో
పెద్ద బాబు 8th class, పాప 5th class. ఈయన యూకేజీ వేద్దామనుకుంటే ఒప్పుకోవాలన్నమాట ప్రిన్సిపల్, ఎల్కేజీకి వేశారు 5 years అని.
పెన్ను మా ఇది మంచి చేతులు మాకే ఉంది.
ఓకే అంటున్నారు ప్రియాంక సిస్టర్. ఏం చేస్తా ఉన్నారు సిస్టర్ మీరు?
ఇది వేయాలమ్మా, ఇది వేయాల,
ఏం వేయాలి అది?
పెయింట్ ఇది వేయాల.
చెట్టు పెయింటింగ్ కూడా వేయాలా నువ్వు?
చూడు, ఇది మ్యాంగోది తెలీదు.
మ్యాంగోనా? సరే అబ్బా.
మీ తత్తి పెట్టాలి.
ఓకే ఓకే Sister, okay. వెనకాల టీవీలో
వాటర్ లెమన్ మా
మళ్ళీ వస్తాను. Okay sister, thank you so much.
water Lemon, వాటర్ లెమన్
ఫ్రీగా ఉంటే రండి మళ్ళీ. వాటర్ మిలానా?
తెలీదు నీకే.
అబ్బో తెలుసు లక్కీ నాకు వాటర్ మిలాన్ అని.
బెల్లెన్
హాయ్ సిస్టర్ అంటూ వచ్చారు Triveni sister. Hi sister, good morning.
మా బెల్లెన్ మా బెల్లెను
Tiffin చేశారా సిస్టర్? లైక్ ఇవ్వండి సిస్టర్.
మా బెల్లెను ఎగ్ key మా key mummy మా mummy మా మమ్మీ
Balloon egg 7 like అంటుంది. Thank you sister, thank you so much. Good morning. Good morning sister, very good morning. Tiffin చేశారా సిస్టర్ మీరు?
మా నేను చెప్పా.
చెప్పు లక్కీ.
అప్పుడు నేను బాణము అన్న కొన్న బాణము ఆన పేరు పై మేము బాంబులు పెంచి పెద్ద లావు చుచుబుద్ది వాళ్ళ అంకులు మా అది
అవునా? హాయ్ ఆల్ అంటుంది త్రివేణి సిస్టర్.
చుచుబుద్ది ఇంత లావుది, అది ఇంత లావుది.
చిచ్చిబుడ్డే. అవునా?
అంకులు చేత పైన పెట్టా.
హాయ్ రా త్రివేణి, తిన్నావా అంటున్నాడు వెంకీ.
ఇదే అమ్మాయి, ఇదే
వెంకీ అన్నా అని ఆలోచిస్తుంది త్రివేణి సిస్టర్. గుడ్ మార్నింగ్ అన్నా అంటుంది త్రివేణి సిస్టర్.
ఇదే
లక్కీ రిమోట్ ఏది?
ఏమో నీకనే ఉంది తెలీదు.
టీవీ ఆఫ్ చేస్తే సరిపోతుంది.
గేట్ గేట్
గ్రేపా?
ఇదో
తిన్నావా అన్న, తిన్నావా అన్నా అంటుంది త్రివేణి సిస్టర్. తినలేదు మా, నువ్వు తిన్నావా అంటుండు వెంకీ.
గేట్
గ్రేప్సా?
తెలీదు.
తెలీదు లక్కీ.
తయ్యి.
టై.
ఇదో తయ్యి.
అయ్యో మర్చిపోయినా లక్కీ.
ఏమి?
ఏదో పెట్టాలనుకున్నా టైటిల్లో మర్చిపోయినా.
మా మా నీకు ఏంది కావాలి? సక్కలు గీయాల. మా
తింటున్నా అంటుంది త్రివేణి సిస్టర్. ఓకే సిస్టర్, తినండి.
ఇది ఏంది కావాలి? సక్కలు వేయాల.
అవన్నీ ఏం కావాలన్నా చక్కెర పోయాలనా?
ఆహా, సక్కలు ఇత్తా.
ఓ సర్కిల్ పోయాలా?
మా తామి ఢిల్లీలో, మా తామి ఢిల్లీలో ఇది ఉంది.
గుడ్డు తినుమా అంటున్నాడు వెంకి. అవునవును.
సించనలో ఇది ఉంది.
సించాన్లో కూడా ఉందా?
ఇదో సించన్.
అబ్బా సించాను ఏమైనా పిల్లలది బ్రెయిన్ బాగా తెలుసుకొని బుక్స్ ప్రింట్ చేసిండ్రు బుక్స్ షాప్ వాళ్ళు.
నాకు ఇది దాలి తెంచు.
అవునా?
ఎత్త.
ఎట్లా బెయ్యి ఒకసారి దారి చూపించు.
ఇత్త రా. మళ్ళీ ఇది ఇత్త ఇత్త, మళ్ళీ ఇది చక్క ఇత్త రా. అప్పుడు ఇది ఏ
7 number watching, don't be hide.
మా ఇత్తరా. అప్పుడు ఇది ఇత్తరా. అప్పుడు ఇది దాటి ఇత్తరా. అప్పుడు అది ఈ ఇత్తరా. అప్పుడు అది ఇత్తరా. అప్పుడు అది ఇత్త ఇత్త రా చక్క. అప్పుడు ఇది ఈయన వచ్చి అది గోలు ఎత్తి ఈయన రావచ్చు. అదే దాలి.
అదే తెలీదు లక్కీ, నువ్వు అన్నీ భలే కొనుక్కుంటావు లక్కీ, నువ్వు భలే చెప్తావు అమ్మకు.
తెలీదు.
అమ్మకి ఏం తెలీదు.
మా ఫుడ్ లంచ్.
లంచా?
ఇదో లంచ్ తెచ్చేవాళ్ళు.
ఏదే?
ఇదో లంచ్.
ఏది?
ఇదో.
ఓ ఇక్కడ లంచ్ చేస్తా ఉన్నారా వీళ్ళంతా? డిన్నర్ కాదా?
ఇదో జాలి బండ.
ఓ ఇది జారే బండా?
మళ్ళీ ఈయన జాలి బండ.
జాలే బండ ఏడుంది ఇంకా?
ఇదో ఈ నూనె, మళ్ళీ ఈ నూనె, మళ్ళీ అన్న బచ్చు ఉంది, తెలీదు.
ఆన బచ్చు ఉందా? తెలీదు లక్కీ, నాకు తెలీలా ఇది చూడు.
ఇది ఇల్లు ఇతపగా ఉంది అది.
హాయ్ తమ్ముడు. హాయ్ అక్క అంటూ వచ్చాడు హర్ష తమ్ముడు.
ఇదో
హాయ్ తమ్ముడు,
ఆటో.
గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసావా తమ్ముడు? లైక్ ఇవ్వు తమ్ముడు.
మా ఆట బచ్చే.
అల్లుడా కోడలా అక్క? అల్లుడే తమ్ముడు, అల్లుడే.
మా ఈయన ఆటో వచ్చా.
ఆటో వచ్చిందా?
అది అప్పుడు అది ఎక్కా.
లేదక్క. అవునా?
మా వీళ్ళ వాళ్ళు ఎక్కా.
వేరే వాళ్ళు ఎక్కిండ్రా?
అప్పుడు అది ఈయన చేతులు ఉంది.
లైక్ చేసా అక్క, thank you తమ్ముడు, thank you so మచ్.
ఈయన చేతులు ఉంది. అది బొచ్చ ఎంగలో వచ్చా.
ఇంకా ఏంటి తమ్ముడు విశేషాలు?
మా మమ్మీ
అల్లుడు సూపర్ అక్క.
మా
తల తింటా అంటాడు తమ్ముడు. ఇంట్లో ఉంటే తల తింటా అంటాడు.
మా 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 ఇత్త లేచి ఉంది.
మండే నుంచి బోర్ కొడుతుందో ఏమో. మండే నుంచి స్కూల్లో వేస్తా ఉండ.
మా ఈయన లేచి ఉంది కుక్కు బిల్ల.
లేచిందా?
ఈయన సులు కూకి ఉంది.
ఏడ కూకొనుందా? ఆ కూకొని కాదు, ఈ రొంటి మధ్యలో చూసి నీ దీంట్లో ఏం తేడాలు ఉన్నాయో నువ్వు సర్కిల్ చేయాలన్నమాట. మేడం అదే చెప్పుద్ది రేపు స్కూల్కి వెళ్తే.
అదే తింటు నాకు.
నీకు తెలుసా అది? సరే.
మా జాంపాయ.
జామకాయ.
ఇదో మా ఇదో చూలు.
ఏది ఏది జామకాయ? ఏది? ఓ, ఇది జామకాయ. Super lucky. ఇది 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 ఇది
ఇది
నాకు కూడా తెలియదు లక్కీ. ఇదేం చెప్పు?
బాంగయ్య.
జామకాయ కాదు,
బాంగయ్య చెప్ప నేను.
మాకాయ,
బాంగయ్య.
వంకాయ, బాంకాయ కాదు.
వంకాయ.
బాయ్ అక్క, మళ్ళీ వస్తాను అంటున్నాడు తమ్ముడు.
మా ఇది వాటర్మెన్ వాటర్మెన్ వాటర్మెన్.
ఓకే తమ్ముడు, ఓకే బాయ్. పని ఉంటే పని చేసుకోండి. వాటర్ మిలాన్, ఇది వాటర్ మిలాను.
ఇదో పైనాపిల్ దాచ.
ఓకే తమ్ముడు, thank you Live కి వచ్చినందుకు.
మా
ఏంది ఇది?
పైనాపిల్ దాచలు
పైనాపిల్, ద్రాక్ష. ఇది ఆరెంజ్.
అది చిన్న చిన్న రెడ్ లోపల తెల్ల ఉంది.
ఇది స్ట్రాబెర్రీ, ఇది స్ట్రాబెర్రీ. ఇది apple,
apple, mango, banana, మళ్ళీ పైనాపిల్, మళ్ళీ ఇదో
mango, banana. అయిపోయింది అంతే. ఏది పైనాపిల్? అవును పైనాపిల్.
ఈయన బఠానీలోది ఉంది.
ఓ బఠానీలు ఉందా?
ఇదో లోపల సూచ.
ఓకే సూపర్, నువ్వు భలే చదువుతా ఉండవు లక్కీ.
మా చిచ్చిది బోర్డు.
చిచ్చు బోర్డా ఎక్కడుంది?
ఇదో
అయింది అది చెస్ బోర్డా?
చిచ్చు బోర్డు. డోలు, ఎగ్గు, పిజ్జా.
డోరు, ఎగ్గు, పిజ్జానా ఇది? అమ్మో నాకు తెలియదు లక్కీ. సూపర్, నువ్వు భలే చెప్తా ఉన్నావు. ఇదేంటిది ఇది?
అదే పెద్ద వాచ్ ఉంది, గోళ్ళు పెట్టది అది.
గోడకు పెట్టే వాచినది. ఓకే ఓకే. కలర్స్ చెప్పు ఇక్కడ. ఇది ఏం కలర్? ఇది బ్లూ.
బ్లూ, రెడ్, పైనాపిల్, ఎల్లో,
ఇది ఇది పైనాపిల్ ఎల్లోనా? ఎల్లో అనాలి, పైనాపిల్ ఎల్లో అనకూడదు, ఎల్లో అనాలి.
ఇది గ్రీన్,
ఇది గ్రీన్. సూపర్.
Egg.
Book, egg. ఇదేంటి ఇది? బోర్డు.
బంక్.
బోర్డు.
బోర్డు.
స్కూల్లో బోర్డు ఉంటుంది కదా అది.
అదే దాని పేరు.
ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరు?
తిన్నే.
తింటానరా? తింటానరా?
ఇదో pineapple, banana, apple, grape.
Grapes. Okay.
మళ్ళీ ఏనా కివి ఉంది, కివి.
కివీ ఫ్రూట్ ఉందా?
ఇదో కివి.
హాయ్ అమ్మా. హాయ్ రా శివ అంటే వచ్చారు. హాయ్ అమ్మా, హాయ్, గుడ్ మార్నింగ్.
మా దాలి తెంచు, మా దాలి తెంచు నాకు.
ఎలా ఉన్నారమ్మా?
మా దాలి తెంచింది, మా దాలి తెంచి నాకు.
బాగున్నారా? టిఫిన్ చేశారా? లైక్ ఇవ్వండి అమ్మా.
మా దాలి తెంచింది.
నీకు దారి తెలుసా ఇక్కడికి?
ఇదో ముందు ఇత్తదా, అప్పుడు ఇది ఇత్త ఇత్త ఇత్త.
ఎలా వస్తావు? అర్రే భలే సింపుల్గా దారి చూపించినావు లక్కీ నువ్వు వీళ్ళకి. వీళ్ళకి తెలియక అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారనమాట వాళ్ళు.
మళ్ళీ చెప్పా.
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు, టెక్స్ట్ బుక్లోనే ఉన్నారు, దారి తెలియక రావట్లే వాళ్ళు ఇక్కడికి.
మా మళ్ళీ చెప్పా. ఇత ఇతర మా ఇత్త చక్కెర, అప్పుడు ఏతు తీసుకో, అప్పుడు ఇత్త పో, మళ్ళీ ఏతు తీసుకో, మళ్ళీ ఇత్త చక్క పో, ఇదే దాలి.
thank you అమ్మా, thank you so much. రైట్. అవునా? సూపర్, నువ్వు సూపర్ లక్కీ. ఇంక మరి వేరే టెక్స్ట్ బుక్ తీసుకుంటావా?
బ్యాగు
టిఫిన్ చేశారమ్మా?
బ్యాగులో ఉంది.
ఉన్నారా లైవ్లో?
బ్యాగ్ బ్యాగ్ దగ్గర
బ్యాగ్ ఉంది కదా, ఈడే పెట్టుకున్నావు కదా.
దగ్గర పెట్టా నాకు అంటే.
దగ్గరే పెట్టుకున్నావా?
ఇది తీసు మా.
ఉన్నా ఉన్నా అంటున్నాడు వెంకి. బాయ్ రా శివ, పాఠం చెప్పు తర్వాత వస్తా అంటుందమ్మ.
మా
ఓకే అమ్మా, okay, thank you so much లైవ్కి వచ్చినందుకు.
అంజ ఏంది?
ఇది నోట్ బుక్ లక్కీ, నువ్వు టెక్స్ట్ బుక్ తీసుకోవాలా? ఇది నోట్ బుక్. ఇది ఏం నోట్ బుక్ ఇది?
ఏమ ముందే
4 లైన్సా బాక్స్లా?
భాష లోపల.
లేదు, ఇంకా టిఫిన్ పని కాలేదు. ఓకే అమ్మా, చేసుకోండి, పని కాకపోతే పని చేసుకోండి. లక్కీ ఇంకా ఏం చేస్తాండవు? వేరే ఏం బుక్ తీసుకుంటాండవు? 20 మినిట్స్ అయినా అయింది ఇంకా Live పెట్టి.
మళ్ళీ దీంట్లో ఉన్న బుక్కులు.
దేంట్లో ఉన్నాయి?
దీంట్లో బుక్కులు.
ఒక్కో దాంట్లో ఒక్కో బుక్ పెట్టుకున్నావా? ఓహో.
ఆ పక్కల కొన్ని, ఇది పక్కల కొన్ని.
నీకు ఎలా నచ్చితే అలా పెట్టుకో అబ్బా. నువ్వు ఆడకుండా స్కూల్కి పోయేది కావాలి.
మళ్ళీ పెద్ద బుక్ తెచ్చా.
పెద్ద బుక్ తీస్తాను వా.
ఇదో, ఇదే పెద్ద బుక్కే.
ఓకే.
మా ఫోన్ వచ్చి.
ఫోన్ తీయాలా?
మా బత్తాయి. బత్తాయి.
బత్తాయా?
చూడు.
ఏది అమ్మా, అది బటర్ఫ్లైయా? బత్తాయి అనకూడదు. బత్తాయి అడిగి బత్తాయి బత్తాయి అంటే ఏం బత్తాయిరా అంటారు. బటర్ఫ్లై అనాల.
నాకు రాదు.
నీకు రాదా బటర్ఫ్లై అనేకి?
ఇదే లేదు నాకు. మంకీ.
బటర్ఫ్లై ఆడికి పోయి బత్తాయి అంటే ఇదేంది సీనమ్మకాయ ఏమనుకుంటారు. బత్తాయి అంటే బత్తాయి బత్తాయి అంటే బటర్ఫ్లై అనాల.
మా ఇదో మంకీ.
మంకీ.
రెండు మంకీలు. ఇదో రెండు మంకీలు.
రెండు మంకీలు అనకూడదు. ఒకటి ఇంగ్లీషు, ఒకటి తెలుగు మాట్లాడకూడదు. టూ మంకీస్ అని చెప్పాలి.
Two monkeys.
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 ఇంకేమున్నాయి?
ఇది నా కుక్క.
నక్క.
కుక్క.
డాగ్.
డాగ్.
ఇంకేం లేవు ఇక్కడ ఈ పక్క.
మా నేను చెప్పా, టామీ జెల్లి ఉన్నా పెద్ద పిల్లి.
ఆ, ఆ,
మా ఫుడ్ తినేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఫుడ్. ఫుడ్.
ఫుడ్డా?
తిన్నా.
ఎక్కడ తింటాన్రు?
ఇదో.
ఓ, ఇక్కడ ఫుడ్ తింటాన్రా?
తెలీదు.
తెలీదబ్బా. పేపర్ తిప్పు. ఏంది అంత లాస్ట్ ఏం లేవు ఇక్కడ. ఇగో ఇది. ఇవేంటియో చెప్పు నాకు ఒకసారి నేర్చుకుంటా.
ఇది చెప్పా నేను.
చెప్పు. చెప్పు. ఐస్.
కళ్ళు.
ఆ,
కళ్ళు చెప్పే అదే కాదు.
ఆ.
కళ్ళు పేలు వేసింది.
కళ్ళు పేలుతాయి ఐస్ టీ.
ఏంది?
లిప్పు.
లిప్.
లిప్స్.
లిపిచ్.
లిప్స్.
ఇది.
ఏంటి? ఇయర్, చెవులు.
చెవులు ఈలు.
ఇయర్.
ఏంది? నాకు అర్థం గల.
మా ఇది ఇది నోస్.
నోస్. ముక్కు.
ముక్కు. ఇది ఇది హ్యాండ్స్.
హ్యాండ్స్.
అరే ముందే నేను బిన్న చెప్పే.
అవునవును, నీకు భలే గుర్తుంది లక్కీ.
ఇది ఏంది?
చెప్పు.
ఏంది?
అమ్మ, ఎవరు ఫోన్ చేస్తాను ఇప్పుడు?
కొమ్ముటి.
దయ్య.
పెద్దయా? ఏంది చెప్పు.
ఏం చెప్పాలి? ఏం Live రావట్లేదే, మెసేజ్ రావట్లేదే. Are you sure that one stop? చెప్పు లక్కీ.
ఇది
లెగ్స్.
లెచ్చ.
మెసేజ్ రాలేదే.
మళ్ళీ ఏ పెందులు పోయాలా?
I paint వేయాలనా?
హ్యాండ్స్ ఏ చేతులు చేచ్చా? ఇయ్యి అయ్యి.